హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. మన గులాబ్ జామ్ స్వీట్ వీడియోతో అయితే ఎలా తయారు చేసుకోవాలి ఏందనితో దీంట్లో అయితే నేను చూపించబోతున్నాను. ముందుగా అయితే నేను గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంటుంది కదా, మనం మార్కెట్లో దొరుకుతుంది అనమాట. ఆ ప్యాకెట్ అయితే నేను తీసుకున్నాను. ఒక ప్యాకెట్ మొత్తం తీసుకున్నాను, నేను బౌల్లోకి పోసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే బౌల్లోకి పోసుకోవడం అయితే జరిగింది నేను పిండిని. అలాగే దాన్ని కొంచెం అలా కలుపుతూ ఉన్నాను చూడండి, ఈ విధంగా. చూడండి, పిండి కూడా చాలా ఫ్రెష్గా ఉంది, బాగుంది. చూడండి, ఈ విధంగా అయితే మనకి ముందు ఏ ఉండలనేవి లేకుండా మనం పిండిని స్మూత్గా కలుపుకోవాలి. ఆ కలుపుకునే విధానంలోనే మనకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడైతే నేను వచ్చేసి బటర్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను ఒక స్పూన్ అయితే నేను ఇక్కడ బటర్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇదిగోండి చూడండి, మీ దగ్గర ఏది ఉన్నా కూడా అది అవైలబుల్గా మీరు వేసుకోవచ్చు. నేనైతే స్పూన్ అయితే వేసుకున్నాను ఇక్కడ నెయ్యిని. అలాగే నేను ఇక్కడ మరి మన దగ్గర వంట సోడా అనేది ఉంటుంది కదా, ఆ వంట సోడా అయితే నేను వేసుకున్నాను. అది కూడా కొంచెమే, ఎక్కువ వేసుకున్నా కూడా మనకి పొంగుతూ పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం కొంచెమే చిటికెడంత వేసుకోవాలి ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియోలో నేను చిటికెడంత వంట సోడా, అలాగే మనకి టేస్ట్ అంటే మనకి కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది మనకి ఇంకా మంచిగా వస్తుంది. కాబట్టి నేను ఇక్కడ టేస్ట్ దానికి తగినంత వరకు అయితే సాల్ట్ నేను వేసుకున్నాను. ఇక్కడ ఈ విధంగా సాల్ట్ కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే మరి ఇక్కడ దాన్ని ఇంకా వాటన్నిటిని కూడా ఆ పిండికి పట్టేలాగా మొత్తం కూడా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనకి అక్కడ ఏది కూడా ఉండలు కూడా తగలకూడదు, అంత బాగా దాన్ని మనం కలుపుకునే విధానంలోనే ఉంటుంది అదంతా కూడా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేనైతే కలుపుతున్నాను కదా, ఆ విధంగా అయితే కలుపుకోవాలి. గులాబ్ జామ్ చేయడం తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియోలో చూసి నేర్చుకోవచ్చు. నేను తగినన్ని వాటర్ కూడా నేను ఇక్కడ తీసుకున్నాను చూడండి. ఈ విధంగా వాటర్ తగినన్ని వేసుకొని నేనైతే ఈ విధంగా కలుపుకుంటున్నాను పిండిని. బాగా బాగా మనం దాన్ని ఒక మంచిగా కలుపుకునే దాంట్లోనే ఉంటుంది. బాగా పిసికి దాన్ని మంచిగా కలుపుకునే విధానంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. గులాబ్ జామ్ అనేది మంచిగా తయారవ్వడానికి కూడా మనకి ఆ పిండిని కలుపుకునే విధానంలోనే ఉంటుంది. కాబట్టి ఇదిగో నేను తగినంత వాటర్ కూడా పోసుకొని మంచిగా ఆ విధంగా ఒక మంచిగా కలర్ఫుల్గా ఇట్లా అయితే కలుపుకుంటున్నాను. ఈ విధంగా అయితే కలుపుకోవడం జరుగుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఎలా అయితే కనపడుతుందో ఆ విధంగా నేను కలుపుకుంటున్నాను. చూడండి ఈ విధంగా, ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే నేను కలుపుకుంటున్నాను. చాలా అంటే చాలా స్మూత్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను తగినంత ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ అనేది వేసుకొని ఆ ఆయిల్ బాగా తగినంత చూడండి, మీ దగ్గర ఏ ఆయిల్ అయితే ఉంటుందో ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కాబట్టి నేనైతే ఇక్కడ నాకు తగిన నా దగ్గర ఉన్న ఆయిల్ అయితే నేను కొంచెం వేసుకోవడం జరిగింది. కాబట్టి దాన్ని అంతా కూడా నేను మంచిగా బాగా అటు ఇటు అటు ఇటు బాగా మర్దన అయితే చేస్తాం కదా, ఆ విధంగా అయితే నేను ఇక్కడ కలుపుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నూనె తగినంత వేసుకొని ఆ కలుపుకోవడంలోనే ఉంటుంది, మనం అటు ఇటు బాగా దాన్ని కలుపుకునే విధానంలోనే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అది కలుపుకొని అట్ట ఇటు అటు ఇటు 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 బాగా ఒక స్మూత్ బౌల్ లాగా, ఒక బౌల్ బాల్ వస్తుంది కదా, ఆ బాల్ లాగా తయారవ్వాలి మనం కలిపే విధానం. కాబట్టి అలా అయితే నేను కలుపుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే నేను కలుపుకున్నాను. చూడండి, అలా కూడా కలుపుకోవాలి. కలుపుకొని అది ఒక 5 నిమిషాల పాటు మనం దాన్ని కొంచెం నానబెట్టుకున్న పిండిని అనేది, అప్పుడే మనకి గులాబ్ జామ్స్ అనేవి బాగా వస్తాయి అన్నమాట, మంచి కలర్ఫుల్గా. చూడండి, ఈ విధంగా నేను మూతనైతే పెట్టుకోవడం జరిగింది. చూడండి,
అయిపోయింది.
ఈ విధంగా నానిపోయింది కదా పిండిని కూడా అటు ఇటు నేను 5 నిమిషాలు నానబెట్టుకొని కూడా కలుపుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను అటు ఇటు దాన్ని ఒక మంచిగా చిన్న చిన్న ఉండలు తీసుకునే విధంగా నేను చేసుకున్నాను. చూడండి, చిన్న చిన్న బాల్స్ అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. మరీ పెద్దవి కూడా అవసరం లేదు. పెద్దవి తీసుకోవడం వల్ల కూడా ఏంటంటే మనకి అవన్నీ పలుగిపోతూ ఉంటాయి. మనం గులాబ్ జామ్కి సైజ్ తగినంతే మనం తీసుకోవాలి. కాబట్టి నేను ఇక్కడ చిన్న సైజు ఉండలు, మీడియం సైజు ఉండలు అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా మనకి ఆ ఉండల్ని అటు ఇటు మనం రౌండ్ చేసే విధానంలోనే ఉంటుంది. కాబట్టి నేను ఆ ఉండల్ని చూసారు కదా, నేనైతే ఎలా తయారు చేసుకున్నానో ఆ విధంగానే మీరు కూడా అటు ఇటు బాగా దాన్ని రౌండ్ చుట్టుకునే దాంట్లోనే ఉంటుంది. కాబట్టి మీరు కూడా అలానే ఫాలో అవ్వండి. నేను కూడా అదిగో ఇక్కడ చూడండి, ఇలా అయితే మనం దాంట్లో చేసుకునే విధానంలోనే ఉంటుంది. కాబట్టి ఇంత మంచిగా స్మూత్గా కలర్ఫుల్గా అయితే ఇక్కడ గులాబ్ జామ్స్ అయితే రావడం జరిగింది. చూడండి, చూస్తుంటే ఎలా ఉన్నాయంటే ఇప్పుడే తినేసేలాగా ఉంది, అంత స్మూత్గా ఉన్నాయి అవి. చూడండి, ముందుగా అయితే నేను గ్యాస్ మీద ప్యాన్ అయితే పెట్టుకున్నాను. అలాగే ప్యాన్ పెట్టుకొని నేనైతే ముందుగా అయితే పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఈ గులాబ్ జామ్స్ అనేవి తయారు చేసి పెట్టుకున్నాను కదా, దానికి తగినంత వరకు కూడా నేను ఇక్కడ ఆయిల్ అనేది పోసుకోవడం జరుగుతుంది. మీరు కూడా ప్యాన్ పెట్టుకొని ఇక్కడ ఆయిల్ పోసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఫాలో అవ్వండి. చూడండి, ఈ విధంగా అయితే నేను ఆయిల్ వేసుకున్నాను. అలాగే మనకి ఇప్పుడు 5 నిమిషాల వరకు ఆయిల్ అనేది హీట్ ఎక్కాలి బాగా. ఆయిల్ హీట్ ఎక్కడంలోనే ఉంటుంది మనకి గులాబ్ జామ్స్ బాగా వేగుతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే నేను వేయడం జరిగింది. ఒక చిన్న ఉండ అయితే నేను తీసుకొని వేసుకున్నాను. ఇంకా అయితే కాగలేదన్నమాట, నూనె హీట్ ఎక్కలేదు, మనకు తెలుస్తుంది అక్కడ. హీట్ ఎక్కితే కనుక మనకి ముందే అది పొంగడం అనేది జరుగుతుంది పైకి. కాబట్టి ఇదిగో ఇప్పుడు నేను రెండోది వేసాను కదా, ఇప్పుడు వేసుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయింది. హీట్ అవ్వడం వల్ల మనకి ఒక మంచి గోల్డెన్ షేడ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా మంచిగా వేగనివ్వాలి. ముందైతే నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క మొత్తం కూడా నేను వేసుకోవడం జరిగింది. గులాబ్ జామ్స్ బాల్స్ తయారు చేసి పెట్టుకున్నాను కదా ముందు, అవి మొత్తం కూడా నేను వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ వేసుకున్నాను. ఒక 5 నిమిషాల పాటు కూడా అవి అటు ఇటు మనం వేగనివ్వాలి. చూడండి, ఇక్కడైతే మనకి కనపడుతుంది కదా, ఆ విధంగా అయితే వేగనివ్వాలన్నమాట మొత్తం కూడా. అలా వేగితేనే మనకి మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి గులాబ్ జామ్స్ అనేవి కూడా. చూడగానే మనకి ఈ విధంగా చేసుకోవాలి అని అనిపించేలా కూడా మనకి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచిగా మీకు కొంతమందికి ఏంటంటే విరిగిపోతున్నాయి అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు, సరిగ్గా రావట్లేదు, పాకంలో వేసిన వెంటనే విరిగిపోతున్నాయి అంటారు కదా. కాబట్టి అలాగైతే ఏముండవు ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను కలుపుకునే విధానాన్ని బట్టి నేను గులాబ్ జామ్ అయితే ఎట్లా అయితే చేశానో అదే విధంగా మీరు కూడా కలుపుకొని అదే విధంగా మీరు కూడా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా గులాబ్ జామ్స్ అయితే ఎక్కడ కూడా మీకు ఇరగవు, ఏ ఫాల్ట్ కూడా మీకు ఉండదు. కాబట్టి ఇదిగోండి, ఈ విధంగా అయితే మంచి గోల్డెన్ షేడ్లో అయితే వచ్చినాయి. చూసారా, ఇక్కడ మంచిగా ఎంత బాగా వేగాయో. అలాగే మంచిగా వేగనిచ్చి తీసుకోవాలి మనం. చూడండి, అచ్చం మనకి గులాబ్ జామ్స్ ఎట్లయితే బయట ఎట్లయితే ఉంటాయో అట్లనే వచ్చాయి మనకు కూడా. చూడండి ఫ్రెండ్స్, నేను ఆయిల్లో అయితే బాగా వేయించుకున్నాను. మంచి గోల్డెన్ షేడ్లో వచ్చేదాకా కూడా నేను వేయించుకొని పక్కకి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఇక్కడ నేను తీసుకోవడం జరిగింది. మొత్తం కూడా వేగి అయిపోయి గులాబ్ జామ్స్ ఎవరైనా విరిగిపోకుండా రావాలి అంటే మన వీడియో కనుక తప్పకుండా చూడండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. తప్పకుండా గులాబ్ జామ్స్ మంచి షేప్లో అయితే వచ్చేస్తాయి మీకు కూడా. తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో కోసం ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మీరు ఎదురు చూడండి ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ నేను దానికి తగినంత పాకం కూడా అయితే నేను ఇక్కడ పట్టుకోవడం జరుగుతుంది. చూడండి, పాకం అయితే నేను తగినంత చక్కెర వేసుకున్నాను, యాలకులు కూడా దంచి వేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇదిగో ఈ విధంగా అయితే పట్టుకోవాలి పాకం. మరీ కొంచెం గట్టిగా కాకుండా మరీ కొంచెం అటు మీడియంగా కాకుండా దానికి సరిపోయేంత వరకు అయితే నేను పట్టుకున్నాను పాకం. చూడండి, మనకు కొంచెం పట్టుకుంటే ఒక బంకలాగా తగలాలి మనకి వేళ్ళకి. ఆ విధంగా కనుక పాకం తయారు చేసుకుంటే మనకి గులాబ్ జామ్కి పాకం తయారైనట్లే. చూడండి, ఈ విధంగా అయితే నేను వేసుకోవడం జరుగుతుంది. అక్కడ మొత్తం కూడా మనకి అదేంటంటే ఆ పాకం కూడా మనకి మరీ హెవీగా వేడిగా ఉన్నప్పుడైతే వేసుకోకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడైతే, గోరువెచ్చగా చల్లారిపోతుంది కదా ఫ్రెండ్స్, అప్పుడు కూడా మనం అప్పుడు వేసుకోవాలన్నమాట. అది మొత్తం చల్లారిపోయిన తర్వాత ఈ గులాబ్ జామ్స్ అంతా కూడా మనం వేగనిచ్చుకున్నవన్నీ కూడా దీంట్లో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఈ విధంగా అయితే నేను ఇక్కడ వేసుకొని మనం గంటితో అయితే తిప్పకూడదు, ఇలా ప్యాన్ తీసుకొని మనం అటు ఇటు కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి వాటికి పాకం అనేది పట్టుకొని ఒక మంచి షేప్లో అయితే రావడం జరుగుతుంటుంది. తింటున్నా కూడా మంచిగా నోరూరిపోయే విధంగా అయితే ఉంటాయి. ఇంకా మనకి తినాలి అనిపించేలాగా ఉంటుంది అనమాట. ఆ గులాబ్ జామ్ అనేది ఎక్కడ కూడా మనకి అది ఎగుడు కొట్టేలాగైతే ఉండదు. కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు కూడా మంచిగా వస్తుంది. మనకి మరిన్ని వీడియోస్ కోసం.